జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మనిషి జీవితంలో సమయపాలన, వ్యవస్థితంగా ఉండటము, ప్రతి ఒక్క పని సమయానికి చేయటము, ఏ పనిని కూడా తక్కువ అంచనా వేయకుండా ఆ చిన్నదిలే తర్వాత చేద్దాంలే అని ఇడిచిపెట్టడము, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. స్వామి వివేకానందులు దీని గురించే చెప్తారు. ఏ వ్యక్తి అవ్యవస్థితంగా ఉంటాడో, ఏ వ్యక్తి సమయపాలన చేయడో, ఏ వ్యక్తి ఆర్థిక విషయంలో మోసాలు చేస్తాడో, లేకుంటే సరిగ్గా లెక్కలు ఇవ్వడో, ఈయన ఎప్పటికీ కూడా ఒక అధ్యాత్మ మంచి వ్యక్తి కాలేడు. అధ్యాత్మ వ్యక్తి మంచి ఉన్నత స్థానంలో కావాలంటే, వేదాంతం నేర్చుకోవాలంటే ఈ డిసిప్లిన్ ఉండాలి, ఆర్థిక వ్యవస్థలు సరిగ్గా ఉండాలి. ఒకరిది ఒక 10 రూపాయలు ఇచ్చేది ఉంటే కూడా లెక్క చెప్పి, అయ్యా నాయన ఈ 10 రూపాయలు మిగిలింది తీసుకో. ఎప్పటికి కూడా మోసం కానీ ఆ ఉండలే చూద్దాం చేద్దాం అనే వ్యక్తి పైసలు విపరీతంగా ఎక్కడో సంపాదించి మళ్ళా వేరే పూజలు పునస్కారాలు చేయడము, ఇది మనకి మనం ద్రోహం చేసుకున్నట్టే అవుతుంది. కానీ ఇవన్నీ భగవంతునికి తెలుసు, మన అంతరాత్మకు తెలుసు మేము ఎంత ప్రామాణికంగా ఉన్నామనేది. ఇవి నిజంగా మేమంతా ఆలోచించాలి, ఆ మాదిరిగా మన జీవితం ఉండాలి అని స్వామి వివేకానందులు చెప్పిన మాటలు. ఒక చిన్న పని కూడా మనకి ఎంతో మహా దీనికి కారణమైపోతుంది, ప్రాణహాని కారణమైపోతుంది. స్కూటర్లో బ్రేక్ లేకపోవడము, వేరే చిన్న కరెంటు ఇంట్లో ఎక్కడ ప్లగ్ ఓపెన్ ఉండడము, ఏదేదో చిన్న చిన్న ఘటనలే మా ప్రాణాలు తీసేస్తే ఒకసారి చాలా జాగ్రత్తగా ఉండాలనే దానికి ఈ రెండు ఉదాహరణలు, చిన్న కథలు. ఒకరోజు ఒక రాజు మరుసటి రోజు యుద్ధం చేయాలి. The king and nail అని ఒక పాఠం. రాజు మరి ఒక చిన్న మొళ అని. ఆ మొళ రాజు కథ ఏమంటే, యుద్ధం జరగాలి, సేనాధిపతి అన్ని గుర్రాలు చూస్తాడు, రాజు గుర్రం కూడా చూస్తాడు. రాజుకు చెప్తాడు, రాజా నీ గుర్రం అంత కరెక్ట్ ఉంది, నాలుగు కొట్టాలి కదా, అన్ని నాలుగు కరెక్ట్ ఉంది, ఒక నాలుగు మాత్రం వెనక్కి బాగా ముందర ఉన్న కాలుకి ఒక మళ లేదు, ఆ మళని ఇమీడియట్ కొట్టిపి, రేపు యుద్ధం పోవాలి కొట్టిపి. ఆ చూద్దాంలే చేద్దాం సరే అన్నాడు. ఏదో పనులు మర్చిపోయిండు. మరుసటి రోజు యుద్ధం పోయిండు, యుద్ధం చేసిండు, గెలిచిండు రాజు యుద్ధం. ఇంకా ఓడిపోయిన సేన ఉరుకుతున్నది, రాజు గుర్రం మీద వాళ్ళు వెనక పడ్డాడు, ఆ రాజును పట్టుకోవాలి అని. ఆయన ఉరుకుతున్నాడు, వాళ్ళంతా సైన్యం ఉరుకుతుంది. ఈ గెలిచిన రాజు కూడా వెనక పరిగెత్తి వాళ్ళని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. కొంత దూరం పోయిన తర్వాత ఆ లాలు మళ లేకుండే కదా, అది నాలు ఉచ్చిపడుతుంది, రవ్వ కుచ్చుకుని ఆ గుర్రం అట్లే ముగ్గుతుంది కిందికి. దాబ్బన రాజు కింద ఒక గుంతలో పడిపోతాడు. వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తాడు, అయ్యో మాకు గెలిచిన రాజు పడిపోయిండని ఇమ్మీడియట్గా రిటర్న్ వచ్చి ఆ రాజుని పట్టుకుంటారు. ఆ తగ్గుల నుంచి తీసి పట్టుకుంటారు. రాజుని బందీగా చేసి వాళ్ళు ఓడిపోయిన సైన్యం దగ్గర ఉరకనిచ్చాలు పడతారు. ఆ ఓడిపోయిన సైన్యం అంతా గెలిచిన సైన్యం అంతా ఉరికిపోతుంది. రాజు బందీ అయిపోయాడు, ఇంకేం చేయాలి?
చూడండి, ఈ కథ ఒక తాత్పర్యం ఏమిటంటే, ఒక చిన్న మొల చూద్దాంలే తర్వాత అనుకున్న రాజు గెలిచిన యుద్ధం ఓడిపోయిండు. ఎంత ప్రమాదం జరిగిపోయింది. యుద్ధం గెలిచిండు, సైన్యము వాళ్ళు ఓడిపోయిన సైన్యం మీద దండెత్తిపోతున్నాడు. ఆ ఒక చిన్న మొల కొరకు తాను యుద్ధం ఓడిపోయిండు. అంటే ఈ తాత్పర్యం ఏమిటంటే, ఒక చిన్నది అని అలక్ష్యం చేయొద్దు. మేము స్కూటర్కి కానీ దేనికి కానీ బ్రేక్ లేకుంటే ఏది లేకుంటే చిన్నగా అలక్ష్యం చేస్తాం. కొద్దిగా ఒక సెకండ్లో ఒక 2 ఇంచులు 6 ఇంచులు అటు పోయేది ఇటు పోతే లారీ కింద పడి చచ్చిపోతాం. చిన్న చిన్న విషయాలు చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ప్రతి సమయం ప్రతి క్షణం ఎంత కండ్లు పట్టుకొని జాగ్రత్తగా ఉండాలి అనేది తాత్పర్యం ఈ కథ నుంచి వస్తుంది. ఇంకోటి సమయపాలన. చూద్దాం ఎప్పుడో చేద్దాం, సాయంత్రం చూద్దాం పొద్దున, ఇట్లా చేయడం కూడా ఎంత ప్రమాదకరం అనేది ఒక చిన్న ఘటన వస్తుంది. బెంగళూరు లాంటి ఒక మహానగరం, ఒక ఆయన ఆఫీస్ ఇడుస్తుంది, సాయంత్రం 5 గొట్టంగా బయటకు వస్తాడు. ఒక మిత్రుడు కలుస్తాడు. అయా కాఫీ తాగుదాం రా, టిఫిన్ చేద్దాం రా అంటారు. ఇద్దరు ఆఫీస్లో పనిచేసేవాళ్ళు మాట్లాడుతూ పోతారు. ఒక మంచి హోటల్ కామత్ గిమత్ ఏదో హోటల్లో మంచిగా టిఫిన్ చేస్తారు, ఇచ్చేస్తారు. అరే 7 అవుతుంది, ఇప్పటికే 8 అయింది, మేము సినిమాకి పోదాం, సెకండ్ షో సినిమా మంచి సినిమా వచ్చింది అంటారు. సరే పోదాం అంటారు. ఇంటికి ఫోన్ చేసి చెప్పేస్తారు, నేను సెకండ్ షో సినిమా చూసి వస్తా, మీరంతా భోజనం చేసి పండుకోండి. సరే అంటారు. సెకండ్ షో సినిమా చూస్తారు. రాత్రి 12:30 1 గంటకి ఐదు తిప్పలు పడి ఇంటికి పోతాడు. స్కూటర్ ఉంటుంది, ఇంటికి పోతాడు, పండుకుంటాడు. ఆయనకి ఉదయం ఆఫీస్లో బాస్ చెప్పింటాడు, ఎగ్జాక్ట్ 10 గొట్టంగా నీ దగ్గర ఉన్న ఫైల్ కంప్లీట్ చేసి నా టేబుల్ మీద పెట్టాలి, ఆ ఫైల్ తీసుకుని నేను ఢిల్లీకి పోవాలి ప్లేన్ నుంచి, కాబట్టి ఎగ్జాక్ట్ 10 o'clock ఆ ఫైల్ ఉండాలి. ఈయన ఆఫీసు ఇల్లుకి 2 గంటల ప్రయాణం దూరం, అంత దూరంలో ఈయన ఇల్లు. పండుకుంటాడు, సెకండ్ షో సినిమా చూసి అది జ్ఞాపకం లేదు ఆఫీస్ పని. లేచి చూస్తాడు ఉదయం 8, అంటే ఇప్పుడు ఇడిస్తేనే 2 గంటలకి ఆఫీసుకి పుట్టగలుగుతాడు. ఏం చేయాలి, గాబరైపోతుంది, దబ్బన పోతాడు, 2 చెంబులు నెత్తి మీద నీళ్ళు వేసుకుంటాడు, ఏదో ఒక ప్యాంటు షర్టు తగిలించుకుంటాడు. ఉరుకుడే ఉరుకుడే ఇంకా స్కూటర్ స్టార్ట్ చేస్తే భార్య అరుస్తుంది, అయ్యా ఎందుకు టిఫిన్ లేదు, కాఫీ టీ ఏం లేదా అంటే, వద్దొద్దు ఏమొద్దు, నేను అక్కడ ఆఫీసులో తాగుతా. అరే పిల్లలనైనా స్కూల్కి ఇడిచిపో రోజులాగా, వద్దొద్దు నీవే ఆటోలో పంపి అంటాడు. చాలా గాబర్గా స్పీడ్గా 80 90 80 90 కిలోమీటర్ స్పీడ్ అటు ఇటు అటు ఇటు షార్ట్ కట్ కొడుతూ కొడుతూ ఆఫీస్కి పోతాడు. పోయి చూస్తే 10 కరెక్ట్ అయింది. అబ్బా వచ్చిన ఆఫీస్ సంతోషం పడతాడు. టైం అంటే 10 o'clock ఉండాలి, ఉండే ఏదో పొరపాటున ఇంత పరేషాన్ అయినా అని ఉంటాడు. ఆయన అటెండర్ వచ్చి చెప్తాడు, సార్ ఆ ఫైల్ అంటే తీసుకుని రండి, సార్ ఢిల్లీకి పోతున్నారు, కార్ రెడీ ఉంది. సరే తెస్తా అన్నాడు. లేచి జేబులో చేసి చూస్తే తాళం లేదు, అల్మారి తాళం ఇంట్లో మరిచి వచ్చిండు, ఆ ఇంకొక ప్యాంట్లో మిగిలిపోయింది, ఇది వేరే ప్యాంట్ తగిలించుకుని వచ్చిండు. ఆ ఫైల్ అల్మారిలో ఉంది, అల్మారి తాళం ఇంట్లో ఉంది. సార్ అయినా పిలుస్తున్నాడు, గాబరా ఎంత చెమట ఏడిచింది, ఏం చేయాలి? అప్పుడు ఆ మిత్రుడు వచ్చి అల్మారి తాళం ఎరగొట్టి తీస్తాడు, ఏదో ఫైల్ ఇస్తాడు, పని అయిపోతుంది. తర్వాత ఇవన్నీ విషయాలు మిత్రులకు చెప్తే మిత్రుడు చెప్తాడు, నువ్వెంత మూర్ఖుడు ఉండవు, రాత్రి సెకండ్ షో సినిమా పోయేది అవసరం ఉండే, కనీసం అలారం పెట్టుకొని పండుకోవాలి, భార్యకి చెప్పాలి, నిర్లక్ష్యంగా పండుకున్నావు, అంత స్పీడ్ బండి మీద వచ్చినావు, ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగింటే చచ్చిపోయేవాడివి, ఇవన్నీ అనాహుతాలు, నీ అవ్యవస్థిత, నీవు సరిగ్గా డిసిప్లిన్ లేకపోవడము, నీ పనుల మీద నీకు కేర్ లేకపోవడము, ఇవన్నీ మూర్ఖత్వం రా నాయన. ఇలాంటి ఇంకా ఫ్యూచర్లో చేయొద్దు. ప్రాణమే పోతుండే నీది ఈరోజు. భగవంతుడి దయ నుంచి మిగిలినావు, లేకుంటే అంత స్పీడ్గా అక్కడి నుంచి ట్రాఫిక్లో వచ్చినావు, ఒక సిగ్నల్ చూడకుండా వచ్చినావు అని చెప్తావు. ఇవన్నీ ప్రమాదం నాయన, ఈ మాదిరిగా ఉండొద్దు అని చెప్తావు. చూడండి, ఇండిసిప్లిన్ లైఫ్ స్టైలు, ఎప్పుడో రావడం, ఎప్పుడో పడుకోవడం, ఎప్పుడో లేయడం, ఇవన్నీ డేంజరస్. మన పిల్లలకి ఇలాంటి కథలు చెప్పాలి. మేము కూడా చాలా డిసిప్లిన్గా ఉండాలి. వ్యవస్థిత జీవితమే మనకి లక్ష్యం. ప్రతి ఒక్కటి వ్యవస్థితంగా ఉండాలి. రాత్రి 12 గంటలకు లైట్ పోతే కూడా అల్మార్లో మూడో ఖానాలో అక్కడ టెస్టర్ స్క్రూ డ్రైవర్ ఉంది అని చెప్పి సిస్టమేటిక్ మన వ్యవస్థ ఉండాలి. సామాన్లు అన్నీ మన వ్యవస్థితంగా ఉండాలి. ఇది మేము అలవాటు పరుచుకోవాలి రోజు. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.